శ్రీ ఆదిపరాశక్తికి అఖిల త్రిపుర సుందరి రాజరాజేశ్వరి కంచి కామాక్షివి మధుర మీనాక్షివి జై దుర్గా జై జై దుర్గా శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి.
నమ్మా నీవేనమ్మా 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 నీవేనమ్మా. జై జై దుర్గా జై దుర్గా జై. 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 ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి.
ఇప్పుడు మన ప్రసాద్ గారు చక్కగా వెంకటేశ్వర స్వామి వారి మీద అదిగో అల్లదిగో అంటూ ఈరోజు శనివారం స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ రోజున అద్భుతంగా ఒక పాట వెంకటేశ్వర స్వామి మీద పాడవలసిందిగా కోరుతున్నాం. ఈ లోపల మనందరం కూడా ఈరోజు ఇరవై నాలుగవ వార్షికోత్సవంలో భాగంగా పొలమూరు గ్రామంలో మన దేవీ సెంటర్లో నిన్నట నిన్నటి రోజున ఈ రోజుని కూడా ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తుల యొక్క సహాయ సహకారాలతో శ్రీ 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 త్రినాథ్ గురుజీ వారి యొక్క ఆశీస్సులతో అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎంతో చక్కగా జరుగుతున్నటువంటి ఈ యొక్క వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా అమ్మవారు సర్వకాల సర్వ కాపాడి రక్షించాలని, అమ్మవారి అనుగ్రహం మన అందరికీ కలగాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి ఓం శక్తి. ఈరోజు ఉదయాన్నే రథసప్తమి పూజా కార్యక్రమాన్ని మనందరం కూడా ఇళ్లలో చేసుకోవడం జరిగింది. ఆ సూర్య భగవానుడికి రథసప్తమి అంటే సూర్య భగవానుడు ఈ రోజున జన్మించిన రోజు. మరి అంత పరమ పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున మన యొక్క పూజా కార్యక్రమం రావటం, వార్షికోత్సవం రావటం మన అందరూ అదృష్టంగా భావిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి జై దుర్గా జై జై దుర్గా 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 దుర్గా.
జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి ఓం శక్తి.
జై. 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 ఓం శక్తి.
శ్రీ ఆదిపరాశక్తికి Hello hello hello. Venkataramana Govinda, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా, సర్వకార్యేషు సర్వదా. ఆ ఆ జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిళ జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నిల్కడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. వెండి బొమ్మవై ప్రతిమ చూపి బ్రహ్మాండ నాయకుడి వైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతి వైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కూర్చగా లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణము అఖిల శాస్త్రములు కలలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆయే ఆ ఆ ఆ. ధన్యవాదాలు.
సౌండ్ తక్కువలో సెట్ చేసుకోండి.
అది మన పాటలా తీసేసి పెడుతున్నాడు, అలా కుదరదని చెప్పి.
శ్రీ ఆదిపరాశక్తికి ఏ పని చేసినా ముందు ప్రసాద్ గారిని ఫస్ట్ పాడమంటే వెంకటభవన్ కోరుకున్నాం మనం. కానీ వినాయకుడు ఒప్పుకోలేదు, ముందు నా పాట పాడాలని చెప్పి వినాయకుడి పాట పాడించుకున్నాడు. శ్రీ ఆదిపరాశక్తికి ఈ లోపల వినాయకుడిలాగా కూర్చుని మన కామరెడ్డి గారు ఒకలాగా లాగేసాడు అది. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి ఓం శక్తి. ఇప్పుడు శనివారం కనుక వెంకటేశ్వర స్వామి వారి గురించి ఒక రెండు విషయాలు మాట్లాడుకుందాం. వెంకటేశ్వర స్వామి వారికి తిరుపతి చాలా చాలా మంది వెళ్తూ ఉంటారు. ఆయనకి ఎంత బంగారం ఉంది ఎవరన్నా చెప్తారా? వెంకటేశ్వర స్వామి వారికి ఎంత బంగారం ఉంది? ఎంత ఎన్ని కాసులు? ఏమి లేదు. వెంకటేశ్వర స్వామి వారికి ఎంత బంగారం ఉంది? వంద కాసులా, రెండు వందల కాసులా, లక్ష కాసులా? ఎవరైనా చెప్తారా? స్వామివారు వెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిజంగా స్వామివారి బంగారాన్ని కనుక మన టన్నుల లెక్కల్లో కొలిస్తే ఇరవై టన్నుల బంగారం ఉందండి. ఇరవై టన్నుల బంగారం అంటే ఎన్ని కేజీలో చూడండి, రెండు వేల కేజీల బంగారం ఉంది వెంకటేశ్వర స్వామి వారికి. కిరీటాల రూపంలో, సింహాసనాల రూపంలో, ఆభరణాల రూపంలో, మాలల రూపంలో, ఆ ఆలయానికి అమర్చినటువంటి ఆ యొక్క రేకు రూపంలో ఇరవై టన్నుల బంగారం అంటే ఎన్ని లారీలు, రెండు లారీలు సరుకు అవుతుంది, రెండు లారీలు అవుతుంది. అంత బంగారాన్ని ఉంచుకున్న స్వామికి అంత బంగారం, మనకు కూడా చాలా బంగారం ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు ఒక సెట్టు, ఇంకో పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇంకో సెట్టు, అంత అదృష్టవంతులు ఉన్నారు. ఏడు వారాలు నగలు గౌరీమాత గారు ఏడు వారాలు నగలు, వారానికి ఒకటి. సరే, స్వామివారికి మరి అన్ని ఆభరణాలు ఉన్నాయి కదా, ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలంటే సుమారుగా వెయ్యి రోజులు పడుతుందండి. ఒక్కొక్క ఆభరణం ఒక్కొక్క రోజు అలంకరిస్తే వెయ్యి రోజులు పడుతుంది. అందుకని ఒక మ్యూజియం పెట్టి అందులో స్వామివారి ఆభరణాలన్నీ కూడా పెట్టడం జరిగింది. కానీ ఒక విశేషమైనటువంటి ఒక భక్తుడు సమర్పించినటువంటి ఒక అరుదైనటువంటి సంఘటన ఒకటి మీ అందరికీ తెలియజేస్తున్నాం. పద్దెనిమిది వం పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం అక్కడ టీటీడీ కమిటీ వారు అందరూ కూడా కూర్చుని ఆ యొక్క దేవస్థానం గురించి మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో అక్కడికి ఆ యొక్క కార్యక్రమాలను నిర్వర్తించేటువంటి చైర్మన్ గారు ఉంటారు, అంటే లీడరు. ఆ యొక్క ఆలయ ఆస్థానానికి ఒక మెయిన్ ఒక ఉంటారు నడిపించే ఆయన. ఆయన పేరు ఎంవి ఎంవిఎల్ ప్రసాద్ గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయన ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటూ ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఆయన దగ్గరికి ఆయన పిఏ గారు వచ్చి, సార్ మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారండి, మిమ్మల్ని మా పని ఉందంట అని చెప్తే, ఇప్పుడు మీటింగ్లో ఉన్నాను కదా, చాలా బిజీగా ఉన్నాను, ఇటువంటి సమయంలో నువ్వు వచ్చేలాగా మమ్మల్ని ఇది చేస్తావంటే ఉండమని చెప్పు, కంగారు పడద్దని కూర్చోమను, ఈ మీటింగ్ అయిన తర్వాత చూద్దామని చెప్పి అన్నారట. కొద్దిగా చిరాగ్గా ఆయన, కాదు సార్ ఆయన మిమ్మల్ని వెంటనే కలాలంటున్నారు, ఎవరో షేక్ మస్తాన్ గారు అటండి అని చెప్పారు. ఆయన పేరేంటమ్మా అంటే ఆయన ఎవరు? ముస్లిమ్స్. ఇలా కూర్చోండి.
ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి.
షేక్ మస్తాన్ గారు వచ్చేసరికి ఏంటి మన హిందువుల దేవాలయం కదా ఇది, వెంకటేశ్వర స్వామి దగ్గరికి షేక్ మస్తాన్ అనే ఆయన రావటం ఏంటి, సరే కూర్చోమని చెప్పి ఒక ఐదు నిమిషాలని చెప్పి కూర్చుని, ఈ మీటింగ్ దగ్గర పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉంటారు, దేవస్థానం గురించి మాట్లాడుతున్నాం కదా, ఆయన్ని వెయిటింగ్ హాల్లో కూర్చోమను, నేనే వస్తాను పది నిమిషాలు అని చెప్పి ఈ లోపల ఇక్కడ మాట్లాడుతూ ఉంటూ ఒక పది నిమిషాలు గ్యాప్ వచ్చిన సమయంలో ఆయన దగ్గరికి వెళ్తే, వెళ్ళేసరికి మరలా మళ్ళీ మనం వెళ్ళి ఎంతమందిని వదిలి అక్కడికి వెళ్ళి రావటం ఇబ్బంది కదా అని చెప్పి పది నిమిషాల తర్వాత మళ్ళీ పిఏని పిలిపించి ఆయన్ని ఒకసారి ఇక్కడికి వచ్చేయమని ఎందుకో మాట్లాడి, ఎవరో రికమెండేషన్తో వచ్చి ఉంటారు, ఏ ఎమ్మెల్యే ఎంపీఓ పంపుంటారు దర్శనానికో లేకపోతే దేనికో అని చెప్పి ఒకసారి ఇక్కడే మాట్లాడేద్దాం, మనం మళ్ళీ దిగి వెయిటింగ్ హాల్ ఇంచుమించు రెండు మూడు అంతస్తులు దిగాలి, అంత దూరం మనం వెళ్ళే కంటే ఆయన్నే ఇక్కడ రప్పించండి అంటే వెంటనే ఆయన్ని పిఏ వెళ్ళి గబగబా వెళ్ళి ఆయన చూసరికి ఆయన ఒక మూట పట్టుకుని అలా కూర్చొని ఉన్నాడట నా ముస్లిం భక్తుడు. ఆ యొక్క మూట పట్టుకుని వెంటనే మిమ్మల్ని రమ్మంటున్నారా మన ప్రసాద్ గారు అనేసరికి గబగబా ఆయన సంతోషంగా వెళ్ళి వెంటనే అక్కడ ట్రస్ట్ బోర్డు నెంబర్స్ పదహారు మంది కూర్చుని ఉన్నారు. అక్కడ ప్రసాద్ గారు కూడా అలా కూర్చుని ఉన్నారు. ఈయన గడ్డంతో పైన టోపీతో ఆ మూటతో వచ్చి అందరికీ కూడా ఒకసారి నమస్కారం చేసి, అయ్యా మాది గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లా నుంచి నేను ఇక్కడికి వచ్చానండి ఈ రోజున. దానికి కారణం ఏంటంటే వెంకటేశ్వర స్వామి అంటే మాకు చాలా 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 ఇష్టం అండి. నాకే కాదు మా తాతగారి కాడి నుంచి కూడా మేము ఆ స్వామివారిని కొలుస్తూ ఉంటాం. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం నామాలు ఉంటాయండి. ఆ నామాలకి ప్రతిరోజు కూడా మా ఇంట్లో మా తాతగారి కాడి నుంచి కూడా స్వామివారి నూట ఎనిమిది మంత్రాలకి నూట ఎనిమిది పుష్పాలతో పూజ చేసి మేము తరిస్తూ ఉన్నామండి. ఆ స్వామివారి అనుగ్రహంతో మేము పిల్లాపాపలతో చల్లగా ఉన్నామండి. అయితే మా తాతగారు ఇలా పువ్వులతో రోజు మనం పూజ చేస్తున్నాం, ఈ స్వామివారికి ఈ నూట ఎనిమిది మంత్రాలు చెప్పేటప్పుడు ఒక్కొక్క బంగారు పుష్పం మనం పెట్టగలిగితే ఎంత బాగుంటుంది. అది మన ఇంట్లో కాదు, ఆ తిరుమలలోనే స్వామివారికి నూట ఎనిమిది బంగారపు తామర పువ్వులు చేయించిస్తే అమ్మ స్వామివారికి ఎంత బాగుంటుందో కదా అని చెప్పి ఆయనకి సంకల్పం కలిగిందండి. కానీ మాది మధ్యతరగతి కుటుంబం. ఆ మా తాతగారికి కలిగినటువంటి ఆ ఆలోచనని వెంటనే ఆయన కొద్ది కొద్దిగా ధనం కూడబెడుతూ ఒక ముప్పై రెండు బంగారపు పుష్పాలని, ఒక్కొక్క పుష్పం రెండు కాసులు నర, అలాగా ముప్పై రెండు యొక్క తామర పువ్వుల్ని బంగారు పుష్పాలను తయారు చేశారండి. తర్వాత ఆయన కాలం చేశారు. ఆ బాధ్యతను మా నాన్నగారు తీసుకున్నారు. మా నాన్నగారు ఇంకొక ఇరవై ఐదు కలిపి ఆయన తయారు చేయించగలిగారు. ఆయన కూడా కాలం చేశారండి. ఇప్పుడు నా బాధ్యత ఆ తరతరాలుగా మేము పూజిస్తున్నటువంటి ఆ స్వామివారి అనుగ్రహంతో నేను ఈ పనిని పూర్తి చేయాలి. మా తాతగారు మొక్కుకున్న మొక్కుని మా నాన్నగారు కూడా తీర్చలేకపోయారు. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఒక్కొక్క పుష్పం రెండు కాసులున్నర బరువుతో ఇరవై నాలుగు గ్రాములు ఒక్కొక్క పుష్పం బరువుతో తయారు చేయాలంటే చాలా కష్టం కదండి, బోల్డు డబ్బులతో కూడుకున్నటువంటి పని. మా తాతగారు కొన్ని ముప్పై రెండు పూర్తి చేశారు, మా నాన్నగారు ఇరవై మూడు చేశారు. మిగతావన్నీ కూడా స్వామివారి అనుగ్రహంతో కొద్ది కొద్దిగా కూడబెట్టిన చిన్న వ్యాపారం చేసుకుంటూ బతికే మేము కొద్ది కొద్ది డబ్బుతో ఈ నూట ఎనిమిది నేను పూర్తి చేశానండి. కాబట్టి మీరు అనుమతిస్తే ఆ వెంకటేశ్వర స్వామి వారికి పాద పద్మాలపైన ఈ పుష్పాలు పడే విధంగా మేము కష్టపడి ఇన్ని తరాలుగా తయారు చేసిన ఈ పువ్వుల్ని ఆ స్వామివారికి సమర్పిద్దామని వచ్చామని చెప్పి ఆయన అనేసరికి అక్కడ ఉన్న పదహారు మంది ఆ యొక్క ప్రసాద్ గారు కూడా కళ్ళంటా నీళ్లు తెచ్చుకుని ఆశ్చర్యపోయారటండి. ఒకసారి చప్పట్లు కొట్టండి ఆయనకి, ఆయన భక్తికి. మనకి అప్పుడో కాసు అప్పుడో కాసు అప్పుడొక అరకాసు అప్పుడో అరకాసు కొనుక్కుని ఎప్పుడు ఐదు కాసులు అయిపోద్దా, ఎప్పుడు హారం చేసుకుంటామని అనుకుంటాం మనం కదండి. కానీ ఆయన పాపం కుటుంబం అంతా కష్టపడి మూడు తరాలు సంపాదించినటువంటి ధనంతో నూట ఎనిమిది బంగారు పుష్పాలను తయారు చేసి స్వామివారి పాదాల పాద పద్మాల పైన పడే విధంగా చెయ్యండి స్వామి అని చెప్పి వేడుకుంటే వెంటనే వారు ఆనందపడి చాలా అద్భుతంగా నువ్వు వచ్చావు, వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతోనే వచ్చావు ఇక్కడికి. ఈ సంవత్సరం వంద సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఉత్సవాలు జరుగుతున్నాయి, ఏమేం పెడదామో కార్యక్రమాలు అని చెప్పి మేము అందరూ ఆలోచించుకుంటున్నాం. ఈ యొక్క పుష్పాలని నేను అనుమతిస్తే కుదరదు, దీనికి చాలా ప్రభుత్వంతో కూడా అనుమతి తీసుకోవాలి. నేను నా ప్రయత్నం నేను చేస్తాను. మీరు యాభై నాలుగు మంది కుటుంబ సభ్యులు కలిపి వచ్చారటండి ఆ రోజున, మీరందరికీ కూడా దర్శనం ఇప్పిస్తానని చెప్పి ఆయన దర్శనం ఇప్పించి ఆ స్వామివారి యొక్క నూట ఎనిమిది పుష్పాలని స్వీకరించి మరి త్వరలోనే కం మన ప్రభుత్వానికి తెలియజేసి నేను ఈ ఏర్పాట్లన్నీ కూడా చూస్తాను, మీ అదృష్టం ఉండి స్వామివారికి అలంకరించేటువంటి భాగ్యాన్ని మీరు పొందుతారని నేను హామీ ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి మంగళవారం మంగళవారం ఉదయం స్వామివారికి ఒక పూజా కార్యక్రమం ఇప్పటికీ కూడా జరుగుతుంది. స్వామివారి